Tirupati లోని టీటీడీ వారి మహతి కళాక్షేత్రంలో ఆగస్టు తొమ్మిది నుండి పదకొండవ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం పది గంటలకు నాటకోత్సవాలు నిర్వహిస్తున్నట్లు రాయలసీమ రంగస్థలం చైర్మన్ గుండాల గోపీనాథ్, ప్రధాన కార్యదర్శి కెఎన్ రాజా, గౌరవ కార్యదర్శి కొత్తపల్లి మునిరత్నంలు పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా ముందు వారు మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల నుండి కళాకారులు పాల్గొననున్నారని తెలిపారు. గెలుపొందిన విజేతలైన కళాకారులకు నగదుతో పాటు శ్రీ వెంకటేశ్వర స్వామివారి జ్ఞాపికలు అందజేస్తామన్నారు. అలాగే ప్రతిరోజు శ్రీకృష్ణ దేవరాయల కళాపోషణ వారి రాజపాలన గురించి ముఖ్య వక్తలు ఉపన్యసిస్తారని తెలియజేశారు. సంగీత, సాహిత్య, సేవా రంగాలలో నిష్ణాతులైన వారికి శ్రీకృష్ణ దేవరాయ పురస్కారాలు ప్రదానం చేస్తున్నామన్నారు. ఈ నాటక కళోత్సవాలనందు నృత్య పోటీలలో పాల్గొనదలిచిన వారు nine three four seven zero four double six zero eight నంబర్ను సంప్రదించాలని, వారి పేర్లను నమోదు చేసుకోవాలని తెలియజేశారు.
ఇది ఇప్పుడు ముప్పై నాలుగవ వార్షిక నృత్య కళోత్సవాలు. ఈ సంగీత, సాహిత్య, నృత్యాలలో ఆరితేరినటువంటి కళాకారులు, చిన్నారులందరూ కూడా ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు మహతీ కళాక్షేత్రంలో ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి సాయంకాలం ఎనిమిది గంటల వరకు ఈ నృత్య కళోత్సవాలు నిర్వహిస్తున్నాము. ఇది మూల ముప్పై నాలుగవ సంవత్సరం కళోత్సవాలు. విజేతలందరికీ కూడా ఈ యొక్క కళోత్సవాల్లో అవార్డులు ప్రదానం చేస్తున్నాము. ప్రతిరోజు కూడా నగరాల్లో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా విచ్చేస్తున్నారు. అందరూ కూడా విచ్చేసి ఈ శ్రీకృష్ణదేవరాయల యొక్క కళోత్సవాలను జయప్రదం చేయాలని కోరుతూ ఉన్నాం.
సుమారుగా ముప్పై నాలుగు సంవత్సరాలు ఈ యొక్క కార్యక్రమాల్ని మన Tirupati లో మహతీలో జరిపిస్తున్నారు. ఇది ఉభయ రాష్ట్రాల నుంచి కూడా కళాకారులు విచ్చేసి వాళ్ళందరూ వారి యొక్క ప్రతిభలను సాటి ఒక కార్యక్రమాలంతా కూడా విజయవంతం చేస్తున్నారు. ఇది మన Tirupati లో ఒక గొప్ప గర్వకారణంగా మనము చేసుకోవాలి. ఎందుకంటే ఇటువంటి కళలన్నీ కూడా ఎప్పుడో మరుగున పడిపోయిన పరిస్థితుల్లో మన ఈ రాయలసీమ రంగస్థలి అధ్యక్షుడు గుండాల గోపినాథ్ రెడ్డి గారు, కార్యదర్శి కెఎన్ రాజా గారు ఇది ఈ కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నారు. కావున పుర ప్రజలు, కళాకారులు, ప్రేక్షకులందరూ ఇటువంటి కార్యక్రమంలో పాల్గొని ప్రతిరోజు తొమ్మిదవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు జరుగు ఈ నృత్య కార్యక్రమాల్లో పాల్గొని వేడుకల్ని అందరూ చూసి తిలకించి ఆనందించవలసిందిగా కోరుచున్నాను.